ఇద్దరికి వచ్చింది, వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రాకూడదు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి, బాగా పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను, ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా? ఇల్లు ఇమీడియట్గా ఇచ్చేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి. మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే. లేండి లేండి లేండి, మళ్ళీ వద్దు వద్దు, ఆ పని వద్దు, ఆ పని చేయొద్దండి, ఆ పని చేయకూడదు కూడా, చేయకూడదు కూడా. ఇటు రమ్మని అందరూ రండి, ఎటు రండి, అందరూ రండి, ఫ్యామిలీ అంతా రండి. రామ్మా,
చాలు రండి, బయటికి
ఈ పక్క రమ్మా.
తీసుకున్నారు, చాలు వచ్చేయండి, చాలు.
చేస్తారా మీరు? చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను, అది కూడా చూస్తాను నేను. మీ ఆలో ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి, మీ జీవితాలు ఉండాలి. కూర్చోండి సరే, కూర్చోమ్మా.
పెరిగింది?
అదే తొమ్మిది లక్షలు అయింది అప్పుడు. అన్ని లక్షలు అయితే
అది.
ఊర్లో ఎంతమంది చేసి ఉంటారు నీ మారిగా?
మా నాన్న ఒక్కడే సార్, ఎవరు చేయరు పొలాలు.
ఈ మధ్యలో ఎవరు లేదు, నేనే చేసింది అయ్యా. అది బతుకున్నంత కాలం
ఇల్లు కట్టించేస్తాను లేదు చెప్పాను కదా,
ఆ!
బతుకున్నంత
కట్టించారు సార్.
కట్టించేయండి సార్. మన పార్టీ వరకైనా మనకి
కాలం ఇదే కోరిక.
నేను వచ్చాను కదా ఇక్కడికి, తప్పకుండా కట్టమంటాను, ఇల్లు కడతారు.
అది. అది నా ఎంత పడిపోయి వాళ్ళు పిల్లలు మేము ఎంత
బాత్రూమ్ కూడా లేదు సార్, మేము వెళ్తానికి.
అన్ని ఇల్లు కట్టేస్తారులేమ్మా, ఇల్లు కట్టిస్తానులే,
అస్సలు కూడా ఆ!
వానాకాలం వచ్చింది సార్.
చేద్దాం.
కనీసం దొడ్డి కూడా కట్టడానికి స్థితి లేదు.
ఇల్లు కడతారు. మీరు నేను చెప్పిన కూడా ఆలోచించండి.
హ్మ్.
ఎట్లా అప్పు మొత్తం కట్టేసారు ఇప్పటికి?
కట్టేసాయ్యా.
ఆ! బ అదేగా బాకీ అయిపోతేనే ఇంకా.
బాకీ అంతా అయిపోయిందా?
ఆ!
ఓకే, నేను మాట్లాడతాను ఏం చేయాలి మీ ఇద్దరి చదువులు కానీ ఎట్లా చేయాలో అన్ని చెప్తాను, మీకు గైడ్ చేస్తాను, చేద్దాం.
అది. ఆ! నాకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చిందన్న స్వామి, అసలు బాగోట్లేదు.
ఓకే అమ్మా.
ఆయన కూడా చేయలేకపోతున్నాడు. ఈ పిల్ల పోయి రెండు వందలు తెచ్చుకుని.
మీరు కూడా అమ్మా, నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని.
ఆ! ఆ!
ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది, ఆ పనికి నువ్వు సహాయం చేసావు అనుకో, నువ్వు కూడా నేర్చుకోని కొద్దిగా,
ఆ! ఆ!
అప్పుడు ఏమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది, పని చేసి చిన్న చిన్న పనులు చేస్తా ఉంటే.
అవును. అది.
బండి కూడా ఇచ్చి ఆ బండి మీద అమ్మ దగ్గర అమ్ముకుంటారయ్యా.
ఆ బండి మీదనే కొద్ది చిన్నంగా కూర్చొని కూరగాయలు మూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది.
చూద్దాం ఏం చేయాలి, నేను చెప్తాను, చేస్తాను.
ఆ! ఆ! అదేనా స్వామి.
ఓకేనా?
అది Lokesh Babu అన్నా కూడా ఇల్లే కొద్దిగా.
Thank you. ఇల్లు అయిపోతుందండి. ఇల్లు.